నీకు ఆ అమ్మాయి తెలీదా?
తెలుసునా, మా క్లాస్మేట్. నేను మాట్లాడుతున్నా.
తెలియదు అంటాడు, తెలుసు.
ఇంతసేపు తెలియదన్నా, ఇప్పుడు తెలుసు అంటున్నావు.
తెలుసు అన్నా నేను.
ఏంది? తెలియదన్నా, ఇప్పుడు తెలుసు అంటున్నావు. ఏంది?
తెలీదు అన్నా నేను.
తెలియదు అన్నావా లేదా?
ఇప్పుడు ఆయన వచ్చి అడుగుతానే తెలియదు అని చెప్పినావు, మళ్ళీ తెలుసు మా క్లాస్మేట్
మళ్ళీ తెలుసు అంటావు. అప్పుడు చిక్కుపడా నువ్వు ఏం చేసావా అని.
ఇప్పుడు వస్తావా రావా నువ్వు?
నేను ఎందుకు రావాలి?
చూడు, నువ్వు ఇట్లా ఏడ్చినా నేను వదులుతాను అనుకోలేదు, అనుకోకు. ఏమి?
నేను అంతే, నేను ఏం చేసినా ఉన్నా, నేను అసలు చేయలే నాకు.
ఏంది?
ఏం చేయకపోతే వాళ్ళు ఎట్టొస్తారా?
ఏం చేయండి?
చేయను, ఏం చేయనోడు ఎందుకు భయపడుతున్నావు?
నాకు తెలియదులే స్వామి, నేను సంబంధంలా.
నువ్వు ఏం చేయనోడు ఎందుకు భయపడుతున్నావు? ధైర్యంగా రా.
నేను ఆడికి రావాలి, నువ్వు ఆడికి దొరుకుని
నేను ఎక్కడ తీసుకుపోతున్నాను రా, రా. నా స్కూల్ దగ్గరికే పోదాం రా, నా స్కూల్ దగ్గరికే పోదాం రా.
ఎందుకు లేనా?
స్కూల్ దగ్గర
నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
బైక్లో అయిపోతావా?
నడుచుకుంటా పోందా?
బండ్లో ఎక్కువ.
బండ్లో రా.
బండ్లో ఎక్కువ.
బండ్లో రా, బండి ఎక్కు.
బండ్లో వద్దులేనా?
బండి ఎక్కు.
నడుచుకుంటా పోందా? ఈడే కదా దేవుని.
బండి ఎక్కు నువ్వు.
నా ఏంది నా?
బండి ఎక్కు నువ్వు. బండి ఎక్కు. బండి ఎక్కు.
ఏదో ఎక్కి పోయి మాట్లాడేసి ఎందుకురా తలకాయ నొప్పి?
నేనేం మాట్లాడాలా?
varun, varun, స్కూల్ కాడికి పోయి మాట్లాడేసి
నేను చూడు, నేను ఇది చేశాను అనుకో.
నడుచుకుంటూ రామను.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
బ్రదర్, నేను ఇది ఇచ్చేసాను అనుకో, మా కిడ్నీ, లివర్, గుండెకాయలు అన్నీ అమ్మేస్తా. అన్నీ అమ్మేసి అమ్మాయి పెళ్లి చేసేస్తా.
ఆ? మత్తు సూది కానీ కిడ్నీలు అన్ని అమ్ముకుంటారంట.
నాకు తెలియదు అంటే నన్ను అంటారు మీరు.
అమ్మాయి తెలియదు.
నాకు తెలీదా మీరు కూడా?
ఏందిరా, ఏం మాట్లాడతావు తెలుసా నీకు?
నేను అది చేయనా నేనా?
అమ్మాయి విషయం మీద ఎట్లా అవుతుందో తెలుసా?
అమ్మ మా స్కూల్ కాడికి పోతున్నాను.
స్కూల్ ఈరోజు
బండ్లు ఎక్కువ.
అమ్మాయి హాస్పిటల్లో పనుకోన్నదంట వల్ల.
నేను బ్రదర్, నేను ఎక్కడ పిలుచుకొని పోతా, నేను ఎక్కడ పిలుచుకొని పోతా. ఒక్క నిమిషం చేయండి, ఒక మాట చేయండి. మీరందరూ వెళ్ళిపోండి. నేను ఎట్లా పిలుచుకో, మాకు వ్యాన్ వస్తుంది, ఓమ్ని వ్యాన్ వస్తుంది. నేను ఎట్లా తీసుకొని పోవాలో నాకు తెలుసు. పద పద. నువ్వు ఇక్కడే కూర్చో, లేకపోతే ఇక్కడ కూర్చో, నేను కూడా కూర్చుంటా. పద, ఎంతసేపు కూర్చుంటా కూర్చో.
పోయిరా పోరా. పోయి మాట్లాడేసి.
నువ్వు రానా?
నేను ఆడ నాకు సంబంధం
వాళ్ళు వచ్చినా కూడా నేను తీసుకుంటాను. వాళ్ళు వచ్చినా కూడా నేను తీసుకొని పోను.
అమ్మాయి మ్యాటర్ మేము మధ్యలో కూడా ఇన్వాల్వ్ కాము, నాకు సంబంధం లే.
నువ్వు అమ్మాయి మ్యాటర్లో పంచాయతీలు చూసేదాన్ని మంచోళ్ళలాగా ఉంటావు వీధిలో. చూసేదాన్ని మంచోళ్ళలాగా ఉంటావు వీధిలో. అమ్మాయిలు పంచాయతీలు ఎక్కువ ఉన్నాయి నీకు.
ఎక్కువ చేసేస్తున్నాడు వీడు. వీడు ఎక్కువ
పోయిరా పోయా varun, ఏ పోతుంది, ఏదో ఒకటి తేలిపోతుంది కదా పోతే.
ఎక్కువ చేస్తున్నాడు.
మత్తు సూది ఇచ్చారనుకో మళ్ళీ అంతే, ఏమైనా అన్ని అమ్ముకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఇక్కడ నేను కానీ ఇక్కడ అమ్మాయి పిలుచుకొని వచ్చి గల్లీలో గలాట చేశాను అనుకో, మళ్ళీ బహిష్కరం చెప్తున్నా.
అన్న పబ్లిక్ గా చెప్తున్నాడు. అవసరం
ఏం కాదు, ఏం కాదు.
లే, లే, లే.
ఏంది ఏం కాదు?
ఏం కాదు, లే.
అసలు నేనేం చేయను, నాకెందుకు బయట? నేనేం చేయను, నాకెందుకు బయట?
అయితే ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడుస్తున్నావురా?
తప్పు ఏంది? ఎందుకు ఏడుస్తావురా?
అన్ని బెదిరిస్తా ఉంటానా?
ఏంది?
ఇప్పుడు తప్పు భయపడకూడదు.
వాడు ఏం చెప్పినాడు తెలుసా? వాడు మా స్కూల్లో ఏం చెప్పినాడంట పాపకు?
ఆయన పిలుస్తాను పోవాలా?
స్కూల్లో ఏం చెప్పినాడంట పాపకు? నువ్వు కానీ నాకు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతా అన్నాడంట.
ఏమైపోతానే మనసుక ఆగేలా లేదే.
చచ్చిపో అంటున్నా నేను.
ఇప్పుడు చచ్చిపో అంటున్నా నేను, చేసుకోదు చచ్చిపో అంటున్నా నేను.
అవసరం నీకు అవన్నీ?
నేను అనలానా స్వామి?
అనకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎట్లా వస్తారురా? చెప్పు, అది చెప్పు సమాధానం, అది చెప్పు నాకు సమాధానం, ముందు ఇది చెప్పు సమాధానం.
లేదు, నేను అనలా, నాకు సంబంధం లే.
నువ్వు చచ్చిపోతా అన్నావు కదా.
నేను అనలానా?
చచ్చిపోతా అన్నావు కదా, చచ్చిపో చచ్చిపో
నేను అనలా, నేను అనలానా?
అనకండి, ఎట్ట చెప్తాడు అన్న?
నేను అనలానా?
చచ్చిపోవాలి.
నేను అనలానా?
పట్టు, పట్టు.
నేను అనలానా? నో, నేను అనలానా?
1 ml ఇచ్చేసి నాకు చాలు.
అన్నీ పోతా, ఆమె కిడ్నీలు అన్నీ అమ్ముకుంటారు చెప్పు.
నేనేమన్నా? నేను అనలా, ఏం లేదా? ఏం మాటలా.
అమ్మ బేస్ తీసుకొని పోనా, ఎందుకు మా టార్చర్ ఇది? మమ్మల్ని రమ్మంటాను,
మమ్మల్ని రమ్మంటే మేము.
పట్టుకోబరు అన్నీ.
ఇక్కడ ఎవరి మధ్యలో వచ్చినా కూడా నేను వాళ్ళు వేసుకొని వెళ్ళిపోతా.
గమ్ముడు ఈశ్వర్.
అరే ఈశ్వర్, పక్కకు వచ్చి మీరు పక్కకు వచ్చాను.
ఒక్క నిమిషం
ఏ మీకేం పని రా, పోన్ రా.
సార్. సార్ వాడు వినేటట్టు లేడు సార్, మీరు వ్యాన్ తీసుకుని బిన్న వచ్చేసాను సార్.
Varun వ్యాన్లో ఎత్తుకొని పోతే ఎత్తుకొని పోతారా ఆయన?
Sir okay sir, bridge దాటినారా సార్?
అరే
కొద్దిగా బిన్న రండి సార్.
మాట్లాడరా రే.
సార్ సార్ బిన్న రండి సార్.
వాళ్ళు కిడ్నీలు లివర్ అవన్నీ తీసుకుని అమ్ముకుంటారంట అన్న, పబ్లిక్గా చెప్పేస్తున్నాడు.
మత్తు వేస్తామంటే వాడు ఎట్టెట్ట కదులుతున్నాడు సార్. ఏం సార్, వాడు పిర్రకేద్దామనే సార్ వాడు ఎట్టెట్ట కదులుతున్నాడు సార్.
ఓ నాయనా, ఏంది ఇది?
సార్ సరే సార్, అలాగే sir.
ఇదేంది ఇది?
Okay sir, okay sir.
ఏరా Varun, ఏదో ఒకటి మాట్లాడు Varun.
సర్లేండి సార్. సార్ నేను ఎట్ట ఒకటి వేసేస్తాను, బిన్న రండి సార్ ప్లీజ్ సార్.
ఎత్తుకోండి.
పాప ఎలా ఉంది సార్? సరే సార్, ఓకే సార్. ఖర్చు మొత్తం అది వీళ్ళ దగ్గరే వసూలు చేస్తాం సార్.
లేవురా, నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. Money, no money.
సరే ఓకే సార్.
ఎంత అవుతుంది అంటున్నా ఏందినా హాస్పిటల్ ఖర్చు అన్ని పాప
లేదు అంతా అయిపోయింది ఇప్పుడు. ఏంది
అన్ని కిడ్నీలు అమ్మినా వస్తాయా?
కిడ్నీ, వీడి కిడ్నీలు అమ్మి అంతా నేను అమ్ముకొని నేను ట్రీట్మెంట్ చేసుకుని ఆ పాప పెళ్ళి కూడా చేస్తా దాంట్లోనే. పెళ్ళి కూడా చేస్తా.
చెప్పురా ఏదో ఒకటి సమాధానం.
ఏం చెప్పాలన్నా?
ఏమో చెప్పు.
వాడు చెప్పిన మాట నేను మాటలు.
అయితే అమ్మి ఎట్టో చెప్తారా?
అవన్నీ అవసరం లేదు. సర్లే, వాడేం ఆ సార్ ఏమన్నాడంటే మత్తు ఇచ్చేసి పిర్రకు ఇంజక్షన్ ఇచ్చేసి 1 ml
మాట్లాడలే కదా.
అవునా?
నేను వ్యాన్ తీసుకుని వస్తున్నాను, వేసుకొని పోదాము, అన్నీ అమ్మేసి పాప ట్రీట్మెంట్ చేస్తామంటున్నాడు.
నువ్వు చెప్పేలాగా లేదు అయినా బేసే
ఎట్ట హాస్పిటల్లో నీడ్ ఉండాలి అట్ట.
కానీ బేసే
మేమైతే మాకు
ఏందినా?
అయితే మాకు సంబంధం లేనా?
సంబంధం లేదన్నా.
నో, ఏందినా?
పట్టు పట్టు పట్టు.
మీరు మధ్యలో దూరంగా మీకేస్తాను.
నేను రానా? యాడికి రాను నేను?
మాకెందుకులే చెప్తే ఇంటే కదా, మాకెందుకులే.
హాస్పిటల్ రా, హాస్పిటల్ రా, హాస్పిటల్ రా, హాస్పిటల్ రా.
నేను రానా?
ఎక్కడంటే అక్కడ వేసేస్తా మళ్ళీ, లేకపోతే వేసేస్తా.
లేకపోతే మీ వాళ్ళు పిలుచుకో. 1,00,000 రూపాయలు ఇప్పి, 1,00,000 రూపాయలు ఇప్పి.
మళ్ళా వద్దులేనా?
ఆ అక్కకి ఏదో చెప్పి మేము పంపించాము.
ఇంట్లో ప్రాబ్లం, ఇంట్లో అదంతా వద్దులే.
లేదు ఇంట్లో ప్రాబ్లం అంటే మా ఇంట్లో ప్రాబ్లం జరగదు.
ఏదో ఇంట్లో చెప్పి పంపించాను ఇంత వాడిని
ఇప్పుడు మా ఇంట్లో ప్రాబ్లం జరగలేదా? కాదు బ్రదర్, ఇప్పుడు మా ఇంట్లో ప్రాబ్లం జరగలేదా?
మనం మళ్ళా ఏదన్నా ఉంటే మాట్లాడుకోవచ్చు.
వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం అంటే మా ఇంట్లో ప్రాబ్లం జరగలేదా? 1,00,000 రూపాయలు ఇప్పి.
చెప్పురా ఎట్టా చూడు, 1 lakh అడుగుతున్నాడు అమౌంట్.
ఎట్టా వరుణ్?
క్యాప్ ఏది? ఈ మత్తు సుద్ది ఎంత? ఇదంతా 10,000 ఇది, 10,000 ఇది, 10,000 ఇది.
చూడు గమ్మన కూర్చుంటే కాదు అది పంచాయతీ భిన్న ఏదో కానీ
నేను ఆడికి రానా?
నువ్వు వచ్చేసే తమ్ముడా,
పో, మాట్లాడేసి పంపిస్తాడు
రానా?
నువ్వు వచ్చేసాయి, నువ్వు
పో.
రాను.
వచ్చేసాయి.
రానా? ఆడికి రాను నేను.
నువ్వు వస్తావా రావా?
అరే varun చెప్పేది నువ్వు చూడా, ఏదన్నా ఉంటే మాట్లాడి పంపించేస్తాడు అన్న.
రానా?
పో, మళ్ళీ ఇక్కడే వదులుతాడంట పో.
మళ్ళీ ఇక్కడే వదిలేస్తా, మళ్ళీ ఇక్కడే వదిలేస్తా,
ఇంకేమే
ఏం చేయకండి అంటే పో, అయితే ఏం చేయలే
మళ్ళీ ఇక్కడే వదిలేస్తా.
నువ్వు మాట వినకపోతే మత్తు 10,000 పెట్టి తెచ్చాడంట, అది
పో.
10,000 అన్ని వాడి దగ్గర, అన్ని వాడి దగ్గర వసూలు చేస్తా, అన్ని వాడి దగ్గర వసూలు చేస్తా,
ఇచ్చాడు అనుకో మళ్ళా కిడ్నీలో ఎన్ని అమ్ముకుంటా అంటున్నాడు.
రాదులే ఉండు, అన్న ఎక్కించుకొని పోతాను ఉండు బండ.
అన్ని వాడి దగ్గర వసూలు చేస్తారా?
నేను రానా?
నువ్వు రానా బండి అన్న పట్టుకో, ఎక్కి పట్టుకోనా.
రానా?
ఉండరా,
ఎక్కు బండిలో, ఎక్కు బండిలో.
ఎందుకురా ఇదంతా అవసరమా నీకా?
బేసే నా ల్యాండ్ ఇటు బేసే
నా ఆపండి, ఆయనని చేస్తాడు.
ఎప్పటికన్నా చెప్తున్నావా?
క్యాబ్ తీసేసి
ఇప్పుడన్నా చెప్తాను, ఒప్పుకోండి, ఒప్పుకోమని చెప్పు,
నేను ఒప్పుకోను, నేను చేయడా, నేను ఒప్పుకోను,
ఒప్పుకోరా, ఇప్పటికన్నా ఒప్పుకోరా,
ఒప్పుకోమని చెప్పు, ఒప్పుకోమని చెప్పు,
ఇప్పటికన్నా ఒప్పుకోరా. ఏదో అయిపోయింది అయిపోయింది అయిపోతుంది,
నేను ఒప్పుకోను, నేను చెప్పను, నేను ఒప్పుకోవాలి.
ఒప్పుకోమని చెప్పు,
ఎందుకు ఒప్పుకోను? నేను చేయను బ్రో.
ఒప్పుకోమని చెప్పు.
ఏదో ఒకటి. కానీ
ఏదో ఒకటి చెప్పు.
రా, ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు?
ఏనా నేను ఆడికి పోనా?
ఎక్కడ పోతున్నావు? ఎట్రా ఆడిపోతున్నావు?
ఐడియా ఉందా కదా చెప్పు.
ఎట్రా? రా బండి దగ్గర, బండి దగ్గర.
ఆడి బండి దగ్గర చెప్పినప్పుడు ఇన్ను
ఈడుండు, అన్నతో మాట్లాడు.
నేనా
ఏంది యాడికి అట్ట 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 ఇట్ట తిరుగుతున్నావే?
ఏం మాట్లాడాలన్నా?
అన్న అడిగిందా సమాధానం చెప్పు.
అన్న అడిగిన ఎందుకు ఏడుస్తావురా?
ఏం సమాజం చెప్తాను కదా,
ఏం చెప్పిన సమాధానము?
ఏం చెప్తావు సమాధానం చెప్పు.
ఏం చెప్పిన సమాధానము?
ఏం చెప్పాలి చెప్తున్నా?
ఆ పాపకు ఎందుకు ఏడిపిస్తున్నావు?
అంటే చెప్పు.
నేను ఏడిపిస్తాను అలా పిలిచింది రా పోందా, రా పోందా, నా బండ్లో తీయడే కదా బాబా వీళ్ళు, రా పోందా.
రా, అదే నేను చెప్తున్నా, రా రా. ఏడా ఏడా
ఏడా
యాడ
తెలుసా బాబు స్కూల్లో
వీడికి తెలుసు, అన్ని తెలుసు, మళ్ళీ ఏం తెలియదు.
అన్నీ తెలుసు అంటావు, మళ్ళీ ఏంది?
మళ్ళా
ఇల్లు తెలుసు,
మా బంధువులు ఆయన వాళ్ళు కానీ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
కరెక్టే, అన్నీ తెలుసు కాదంటున్నావు, బాగానే ఉన్నది.
తెలుసు, అన్నీ తెలుసు అంటున్నావు.
మళ్ళీ నేను మాట్లాడాల నాకు సంబంధం లేని ఎట్ట అంటున్నావు?
ఇప్పుడు మీ ముందరే ఎంత స్క్రిప్ట్ వేస్తున్నాడు వాడు చూడు. ఎంత
యాన్న ఆడికి పోందా.
ఇప్పుడు చూడ మళ్ళా
ఒరే మళ్ళీ ఇట్లా చేసావు
ఎవడా నువ్వు?
ఎవడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
యాడికి చూడ
మేము దగ్గరికి కానీ రాము,
అంటే
చైనా.
ఫ్యామిలీలు అన్నీ చేసావు
ఏదో
పగలు కొడతా అంటే,
అనుకో.
పాపం అని చెప్పి మేము ఆపుతున్నాం అన్ననే, ఇంత దూరం లేకుండా.
పగలు కొడతా అంటే మీ ముందరే ఎంత స్క్రిప్ట్ వేస్తున్నాడు చూడు వాడు.
మేము పక్కకి వెళ్ళిపోయినాం అనుకో, మేము పక్కకి వెళ్ళిపోతే
ఇల్లు
ఇక్కడ ఇల్లు ఇక్కడే అంట.
మళ్ళీ ఏందే?
అంటే ఎన్నిసార్లు పోయింటావురా ఇల్లు దగ్గరికి నువ్వు?
ఇల్లు దగ్గరికి ఎన్నిసార్లు పోయింటావు?
వాళ్ళకి తెలియదా?
అని పోలా నాను.
ఆ పాప ఇల్లు ఎక్కడైంది?
చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా.
వాళ్ళకి తెలీదా?
మా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లే ఆ పాప
నువ్వు స్కూల్లో చదివేవాడికి ఆ పాప ఇల్లు ఎట్ట తెలుసు?
ఏంది?
నువ్వు స్కూల్లో చదివేవాడికి ఆ పాప ఇల్లు ఎట్ట తెలుసు?
అవునా, మా ఫ్రెండ్ వాళ్ళు ఇల్లు ఎదురుగానే ఆ పాప ఇల్లు.
మీ ఫ్రెండ్ ఎవరు?
మా ఫ్రెండ్ అమ్మది పడుతున్నాడు.
ఓని పట్టుకుంటే
ఉన్నాడు.
వాడు కానీ లేకపోయినాడు అనుకో, వాడు ఫోన్ చేయ, వాడికి ఫోన్.
ఫోన్ నంబర్ లేదు నా, రా పోదాం, ఆడి ఉన్నాడు.
ఆ పాప నంబర్ ఉండదు, వాడి నంబర్ లేదా?
యాడ అడిగిద్దాం మా అమ్మని.
ఆ పాప నంబర్ ఉండదు, వాడి నంబర్ లేదా? ఆ పాప ఇప్పుడు బ్రదర్, ఆ పాప ఇప్పుడు హాస్పిటల్లో ఉంది, హాస్పిటల్లో ఉంది.
వాళ్ళ అవ్వతో మా అమ్మ అయితే.
ఏ అవ్వతా?
వాళ్ళ అవ్వ ఉన్నా కదా.
నీకు వాళ్ళ అవ్వ అంటే తెలుసు, వాళ్ళ అవ్వ అంటే తెలుసు, వాళ్ళ అమ్మ అంటే తెలుసు, అన్నీ తెలుసు.
వాళ్ళ అవ్వ ఆయమ్మ, ఆయమ్మ కానీ. ఏందిరా నేనేం చేశాను రా వాళ్ళని?
ఇన్నిసెంట్ బేసేయి.
ఏదో
పక్క పో, అయిపోయింది, ఇది అయిపోయింది, పక్క పో, పక్క పో,
ఏ ఒప్పుకోరా బిన్న.
నేనేం ఒప్పుకోవాలా? నేను చేయగలను, ఎన్ని మాటలు చెప్పాలా నేను?
ఇది అయిపోయింది తమ్ముడా, పక్క పో, అయిపోయింది, అయిపోయింది, పక్క పో, పక్క పో, అంతే, పక్క పో, పక్క పో.
ఏందిరా? నేను రానా? యాడికి రావాలి నేను?
డేయ్,
నేను రాలేను, యాడికి రావాలి నేను?
ఈ కిడ్నీలు కిడ్నీలు అమ్మేస్తే అప్పుడు తెలుస్తుంది నీకు.
ఏందిరా?
కిడ్నీలు కిడ్నీలు అమ్మేస్తే అప్పుడు తెలుస్తుంది.
తమాషారా?
ఏందిరా నేనా?
ఏ కిడ్నీ చూడు, నా 10,000 చూపిపోతుంది, నా 10,000.
నో.
10,000 నువ్వు ఇస్తావా? 10,000 నువ్వు ఇస్తావా?
నీకు అవసరమా?
ఇస్తావా 10,000?
అవసరం నీకా?
10,000 నువ్వు ఇస్తావా?
నీకు అమ్మాయిల పంచాయతీ అవసరం నీకా? ఆ? లే లే, లే, లే. ఏంది?
నేను చూసేశాను, ఈ జన్మకి చాలు. నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, పోతాను.
వరుణ్, లే. రే రే, ఫోన్ పట్టుకోరా.
లేయే.
వరుణ్,
ఏం చేయకుంటే
వరుణ్, వరుణ్, కాదుడా లే, ఒక నిమిషం లే. నేను చెప్పిన మాట విన్నావా?
లేరా వరుణ్, లే.
వరుణ్ లే, నేను చెప్పిన మాట విన్నావా? లే, ఒక నిమిషం లే. వరుణ్,
ఈ స్కూల్ కార్డు దింపుదాం.
నేను చెప్పిన మాట విన్నావా? లే లే రే, నీళ్ళు లేపారు రే, నీళ్ళు లేపా.
నేను చెప్పి ఆయన చెప్పింది.
లే, ఏం లేదు, లే లే, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ఇంకోసారి టచ్ చేయకు. ఇంకోసారి టచ్ చేయకు.
ఏం చేస్తాడు? రే ఇటు చూడు, ఒక నిమిషం వరుణ్. రే అన్న తెలుసు నన్న రే. రే వరుణ్, అన్న తెలుసు నన్నులే.
రే వరుణ్,
ఏడ్చగాకు, మీకు కావాలని నీతో మాట్లాడుకుంటా
పోతా ఇంకోసారి అమ్మాయి.
అమ్మాయిల జోలికి పోతావా?
రే varun, రే varun, ఆడ చూడు.
చూడా, చూడా.
కెమెరా చూసి హాయ్ చెప్పు.
కెమెరా హాయ్ చెప్పా.
ఏ హాయ్ చెప్పు.
మళ్ళీ అంతా నిజం అనుకుంటారు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
ఫుల్ గైపులో ఉన్నాడు.
ఆడ కెమెరా, ఆడ కెమెరా ఉన్నది.
హాయ్ చెప్పు.
దారా దారా.
ఏ కెమెరా చూసి హాయ్ చెప్పరా. హాయ్ చెప్పు.
కొన్ని నీళ్ళు తాగు.
ముఖం కడుక్కో, నీళ్ళు తాగు.
సూదైనా వాడు మాట విందో.
ఇదో ముఖం కడుక్కో, నీళ్ళు తాగు.
నీళ్ళు తాగు.
కడుక్కో, ముఖం కడుక్కో. చిన్నగా చిన్నగా తాగు. ఆవేశపడద్దు.
కెమెరా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. మళ్ళీ వాళ్ళు నిజం అనుకుంటారు.
హాయ్ చెప్తావా చెప్పవా?
హాయ్ చెప్పు, మళ్ళీ నిజం అనుకుంటారు అంతా. అందరూ నిజం అనుకుంటారు.
హాయ్ చెప్పు కెమెరా.
అన్న కొత్తగా వచ్చారు ఛానల్ లేకి, మన ఛానల్ లేకి. కొత్తగా వచ్చారు ఛానల్ లేకి.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, నేను వెళ్ళిపోతాను. హాయ్ చెప్పు.
అన్న ఏమంటలే, అన్నలే.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. నవ్వుతా చెప్పు.
హాయ్ చెప్పు, లేకపోతే నిజం అనుకుంటారు మళ్ళా.
ఏ స్క్రిప్ట్
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
చెప్పు.
ఆడో కెమెరా ఉన్నది.
పెళ్లి కొడుకు హాయ్.
varun.
ఇదో ఆడో కెమెరా, ఆడో కెమెరా ఉన్నది.
ఇప్పుడన్నా నీ సిగ్గు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
మళ్ళా నిజం అనుకుంటారు అందరూ.
మళ్ళీ బండి వేసుకు వెళ్ళిపోతా. హాయ్ చెప్పు.
చేయాలన్నా హాయ్ చెప్పు.
చెప్పరా బిన్న చెప్పరా హాయ్. మళ్ళా హాయ్ వీడియో హాయ్ చెప్పు.
ఏంది ఇంకా ఏడుస్తున్నావా? ప్రాంక్ అని చెప్పినా కూడా ఏడుస్తున్నావు రే.
10,000 ఇంజక్షన్ కాదులే, నీళ్ళు ఇవి.
నీళ్ళు కదా ఇవి.
చూడు నీళ్ళు ఇవి. 10,000 ఇంజక్షన్ ఇవే నీళ్ళు.
varun
hi చెప్పు.
ఏమిరా?
హాయ్ చెప్పు. ఇంకా ఇంకా ఏడుస్తున్నా?
హాయ్ చెప్పు ఇంకా. హాయ్ చెప్పు. బిన్న చెప్పు. హాయ్ చెప్పు.
బిన్నా చెప్పు. అన్న డ్యూటీ టైం అవుతుంది. హాయ్ చెప్పు, అన్న పోతాడంట.
హాయ్ చెప్పు. చెప్పు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చెప్పు.
ఆడో కెమెరా ఉన్నది, ఆడ చెప్పు, ఆడ ఒక హాయ్ చెప్పు.
చెప్పు.
అన్న డ్యూటీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పారు.
చూడు కెమెరా చూడు. చూడు చెప్పు.
ఏ సిగ్గుపడతాడు.
చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
కాదురా, అన్ని మాటలు ప్రాంక్ వీడియోలు తీస్తున్నావు. ఇంకా నీకు బలమేగల్లా? మొన్న రీసెంట్ గా మొన్న కూడా తీసినావా? అప్పుడు బలమేగల్లా నీకు?
చెప్పు, ఇద్దరం కలిసి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. మా ఛానల్ కొత్తగా అన్న వచ్చాడని చెప్పు.
హాయ్ చెప్పు. చెప్పు. చెప్పు.
వస్తాం బాబు, నమస్కారం.
మా ఛానల్ కొత్తగా అన్న వచ్చాడు అని చెప్పు.
హాయ్ చెప్పట్లేదు.
ఈడ ఒకటి ఉన్నది చూడు.
Boys hi sir. Hi.
Bye అన్నట్టు ఉండదు.
సరేలే. చెయ్యి.